Hi everyone, welcome back to our channel. Friends, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే టాటా మ్యాజిక్ ఎక్స్ప్రెస్ ఉన్న వాళ్ళకైతే ఉపయోగపడే ఒక రెండు విషయాలు చెప్తున్నా. టాటా మ్యాజిక్ ఎక్స్ప్రెస్ కదండి, ఏ వెహికల్ కైనా ఉపయోగపడవచ్చు. ఇవి చూసారా, ఇవి వచ్చేసి స్టిక్కర్స్. ఇవి దేనికి అనుకుంటారా ఫ్రెండ్స్, ఈ స్టిక్కర్స్ వచ్చేసి ఈ హోల్స్ ఉన్నాయి కదా, వీటిని స్టిక్ చేయడానికి. వీటిని కనుక మనం స్టిక్ చేయకపోయినాం అనుకోండి, ఇక్కడ నుంచి పిల్లలు ఎక్కినప్పుడు ఏమన్నా వస్తువులు అందులో నుంచి పడేశారనుకోండి, సౌండ్ అయితే విపరీతంగా వస్తుంది. బలపం లాంటి, ఇంకా లేదన్నా ఏమైనా చిన్న చిన్న పెన్సిల్స్ లాంటివి ఏమన్నా వేసినా కానీ ఈ హోల్స్లో ఇక్కడ ఆగిపోతాయి. వాటిని తీయడానికి కూడా రాదు, మనకు సౌండ్ వస్తూ ఉంటుంది రన్నింగ్లో. దానికోసం అని చెప్పేసి ఆల్రెడీ కంపెనీ వాళ్ళు అయితే మనకి ఇలా ఇస్తారు. సేమ్ ఇలాంటి టైప్లోనే ఇప్పుడు నేను స్టిక్కర్స్ అయితే కొనుక్కొని కోసుకొని వచ్చాను. ఫ్రెండ్స్, నేనైతే బ్లాక్ స్టిక్కర్ సీట్ అయితే తీసేసుకున్నా, మొత్తం ఆన్లైన్లో తీసుకున్నాను దీన్ని వచ్చేసి. ఇప్పుడైతే మనకు కావాల్సిన షేప్లో దీన్ని అయితే కట్ చేసుకున్నాం. సుమారు ఒక 30 పీసులు అయితే కట్ చేయాలి. నేను హోల్స్ అన్ని కౌంట్ చేసుకుని వచ్చాను ఇప్పుడే మన వెహికల్లో. ఆల్రెడీ కంపెనీ వాళ్ళు ఇచ్చినవి ఉన్నాయి కానీ అవన్నీ కూడా ఏలు పెట్టి పొడిచి చింపేశారు కస్టమర్స్ అయితే. మనకు కావాల్సిన షేప్లో మనకు కావాల్సిన పీసెస్ అయితే కట్ చేసుకోవచ్చు. ఇదైతే నేను మొత్తం రీల్ కొనేసానండి. మనం స్టిక్కరింగ్ షాప్ కాడికి వెళ్ళి కొనాలంటే కాస్ట్ ఎక్కువైంది. ఇలాంటి పీసెస్ కూడా ఒక 30 అడిగినా సుమారు 100 are 200 తీసుకుంటారు. 200లో మనకైతే సీట్ వచ్చేసింది. ఇదే షీట్ని నేను మన వెహికల్కి బయట గ్లాస్ కూడా అతికిచ్చాను, చూడండి లాస్ట్లో చూపిస్తా. ఫ్రెండ్స్, చాలాసేపు కష్టపడి అయితే నేను ఒక 30 పీసెస్ అయితే కట్ చేశాను. 30కి అబోనే కట్ చేసేసాను. ఒకవేళ ఎక్కువ ఉన్నా కానీ మళ్ళీ ఎప్పుడైనా మనకు ఉపయోగపడుతూనే ఉంటాయండి. ఎందుకంటే ఈ పర్మనెంట్ కాదు, ఏలు పెట్టి పడితే మళ్ళీ బొక్క పడుతూనే ఉంటుంది వాటికి కామన్గా. మనమైతే ఒకటొకటి మొత్తం వేసేద్దాం. ఏ హోల్ ఉంటే ఆ హోల్కి వేసేద్దాం. ఒకవేళ తక్కువ అయితే మళ్ళీ కట్ చేసుకుందాం. చాలా సీటే కొన్నాను నేను ఇది. ఇక్కడ ఒక రెండు అయితే వేసా, ఇక్కడ ఒకటి వేసా. కంపెనీ వాళ్ళు ఇచ్చినట్టే ఉన్నాయి యాస్టీస్ చూడండి. స్టిక్కర్ అయితే అదే. ఇక ఇటు సైడ్ కూడా వేసేసా. ఇక్కడ నెక్స్ట్ ఇవి ఒక 3 ఉన్నాయి. ఇక్కడ చాలా హోల్స్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ అయితే ఫుల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఇది వేసుకోవాలి. ఇక్కడ ఇవి చూడండి ఎన్ని ఉన్నాయి. ఇవన్నీ కూడా స్టిక్కర్లు ఇచ్చారు కంపెనీ వాళ్ళు, రిమూవ్ అయిపోయినాయి అన్ని. ఇప్పుడు మన అన్నిటిని స్టిక్ చేస్తా. ఫ్రెండ్స్, స్టిక్కింగ్ అయితే మొత్తం అయిపోయింది. చుట్టూ చూడండి ఎక్కడ హోల్ లేకుండా మొత్తం అతికిచ్చేసుకున్నా. బ్యాక్ సైడ్ కూడా అసలు ఒక్కటి కూడా లేదు. కొంచెం పెద్దగా ఉన్నాయి మనకి యాక్చువల్గా వాటికి ఉన్న సైజ్ కంటే కొంచెం పెద్దగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, అంతకుముందు వచ్చినాయి కొంచెం చిన్నగా ఉన్నాయి. ఏం కాదులేండి, ఏమైంది మన బండిగా. పెద్దగా వచ్చినాయి, మరీ చిన్నగా ఉన్నా బాగోదు. ఇక్కడ చూడండి పెద్దది ఇది. ఇది కట్ చేసుకున్నాం. ఫ్రెండ్స్, ఇంకొక ఐటమ్ వచ్చేసి మనకైతే ఎప్పుడు ఎటు వెళ్ళినా కానీ ఛార్జర్ పట్టుకుని వెళ్ళాల్సి వస్తుంది. కిరాయికి వెళ్ళిన తర్వాత వాళ్ళని ఇల్లు ఏదైనా ఉంటే చూసుకొని ఇక్కడ ఛార్జింగ్ పెట్టండి అని అంటున్నా. అది ఎందుకు అనుకుంటున్నారా, యూఎస్బీ కేబుల్ వేరే ఫోన్తో అయితే పెట్టుకోవచ్చు. ఇది మనది ఐఫోన్ కదండి, ఛార్జింగ్ పెట్టడానికి చాలా ఇబ్బంది అవుతుంది. దాని హెడాప్టర్తోనే ఛార్జింగ్ పెట్టాలంట. అందుకనే ఇదైతే మనం తీసుకున్నాం. దీనికైతే దాని హెడాప్టర్తో ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా ఛార్జ్ చేసుకోవచ్చు. ఛార్జింగ్ లేకపోతే నాకు వీడియో తీయడానికి కూడా పాసిబుల్ అవ్వట్లేదు. ఐఫోన్ అంటే మీకు తెలుసుగా, ఛార్జింగ్ 24 అవర్స్ రాదు ఒకవేళ ఛార్జింగ్ పెట్టాలన్నా. దాని నిమిత్తం అయితే నేను ఇది తీసుకున్నా. ఇది అందరికీ ఉపయోగపడకపోవచ్చు, ఎందుకంటే ఇంత ఖరీదు పెట్టి అవసరం లేదు మనకి. చిన్నగా 200 150 పెట్టి ఛార్జర్లు తీసుకుంటే అవి ఫాస్ట్ ఎక్కుతూనే ఉంటాయి. లేదంటే మనకి ఫ్రంట్లో కనపడుతుంది కదా చిన్నది అడాప్టర్, ఇక్కడ ఉంది చూడండి.
ఇది తీసుకున్నా పర్లేదు, అదైనా అంతే వస్తుంది, 200 250 ఉంటుంది. ఇదైతే ఛార్జర్ మనం ఎటు వెళ్ళినా ఆ ఛార్జర్ క్యారీ చేసినాం అనుకోండి, ఇంట్లో ఛార్జర్ ఇంట్లోనే పనిచేస్తుంది, బయట పనిచేస్తుంది. చూడండి ఎంత ఉందో. ఇది వచ్చేసి ఇది నేనైతే తీసుకోలేదు, నాకు మా ఫ్రెండ్ ఒక ఆయన స్పాన్సర్ చేసిండు, నాగరాజ్ అని కొత్తగూడెం, టాటా మ్యాజిక్ ఎక్స్ప్రెస్ ఉంది ఆయన కూడా. అతనైతే రెండు ఐటమ్స్, ఇది నూనె ఇంకోటి ప్రొవైడ్ చేశారు. రెండు ఆన్లైన్లో బుక్ చేస్తే ఒకటి వచ్చింది, ఒకటి రాలేదు. ఇది వచ్చేసింది. నెక్స్ట్ ఇది ఒకటే, ఇది ఆన్లైన్లో తీసుకోలేదు, ఆఫ్లైన్లో తీసుకున్న 250 300 బడ్జెట్లో ఉంది ఇది. ఇది తీసుకుని చాలా రోజులు అవుతుంది. దీన్ని అయితే ఎవరికైనా నేను గివ్ అవే వేద్దాం అనుకుంటున్నాను ఈసారి. మన వీడియోలో కామెంట్ చేయండి. లాస్ట్ టైం కూడా నేను ఫైర్ స్టాప్లు కూడా చాలామందికి అది పంపించేశాను, చాలామందికి కాదు ఒక ముగ్గురు నెంబర్లకి అది పంపించేశాను. నెక్స్ట్ ఇది కూడా మనకి వీడియోలో గివ్ అవే వేద్దాం అనుకుంటున్నా. ఎవరికైనా కావాలి కామెంట్ చేయండి, సెండ్ మీ బ్రో అనండి, మీ అడ్రస్ కూడా సెండ్ చేయండి నాకు. ఫ్రెండ్స్ నేనైతే దీన్ని చెక్ చేశాను, ఫాస్ట్గానే ఎక్కుతుంది, ఛార్జింగ్ వర్క్ అవుతుంది. ఓకే, ఇది మనకి ఐఫోన్ ఛార్జర్, ఇది కూడా వర్క్ అవుతుంది. దీన్ని అయితే ఎక్కడ ఇన్స్టాల్ చేయడానికి స్పేస్ లేదు మనకైతే వెహికల్లో. నేను ఒక ప్లాన్ వేసాను, ఇట్లా ఉంటుంది, దీనికి కిందికి వెళ్ళిపోద్ది కొంచెం. రన్నింగ్లో కాదండి, ఎప్పుడైనా ఆగినప్పుడు ఎమర్జెన్సీకి పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ పెట్టేస్తా. రన్నింగ్లో కావాలంటే ఆల్రెడీ కలెక్షన్ ఉంది కదండి, వీటికి రెండు క్లిప్పులు తీసుకోవాలి. బ్యాటరీ కాడ మనం కనెక్ట్ చేసే క్లిప్పులు తీసుకోవాలి. ఆ క్లిప్పులు తీసుకొని దీన్ని ఇక్కడే ఉంచుకొని ఆ క్లిప్పులు జాయింట్ చేసుకుంటే సరిపోద్ది. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకి సీటు హోల్డ్ అయ్యింది కాబట్టి హోల్డ్ చేసి రెండింటికి రెండు పెట్టుకొని ఆన్ చేసుకోవటమే. నెక్స్ట్ ఇక్కడ ట్రై చేసా, దీనికి కూడా పెడదామని చెప్పేసి. ఇప్పుడు ఈ రెండు ప్లేసులలో ఎక్కడైతే తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను దీన్ని ఇక్కడే ఉంచుతున్నా, ఇది ఏడే ఉంటుంది. కావాల్సినప్పుడు మనం ఛార్జింగ్ పెట్టుకుని ఆ క్లిప్లు జాయింట్ చేసేసి మనం ఛార్జింగ్ పెట్టుకుని తర్వాత తీసేయటమే. ఒక కస్టమర్స్ ఎక్కారంటే కస్టమర్కి ఇది ఉంది సరిపోద్ది. ఇది కూడా ఫాస్ట్, అసలు మామూలు ఫాస్ట్ ఎక్కుతుంది. ఇది USB cable పెట్టుకుంటే అది చాలా ఫాస్ట్గా ఎక్కింది. మనకి దీనికోసమని కేవలం కొన్నది. దీన్ని కూడా బండిలోనే ఉంచాలి మనం ఎటైనా వెళ్దాం. నేను బయట కూడా వేసాను. ఇక్కడ చూడండి మనకు కనబడుతుంది కదా, ఈ రెండింటి గ్యాప్లో అయితే వైట్ కలర్ ఉంటుంది కదా, బ్లాక్తో ఫిల్ చేసా. రెండు సైడ్లు కూడా వేసాను. ఎట్లా సీటు తీసుకున్నా కదని యాక్చువల్గా నేను దీనికోసం తీసుకున్న సీటు, తర్వాత ఆ హోల్స్ కూడా గుర్తొచ్చేసింది. చూడండి ఎంత నీట్గా ఉందో. ఇదైతే నేనే చేసుకున్నా, స్టిక్కరింగ్ షాప్ కూడా వెళ్ళి చేయించలేదు. దూరం నుంచి ఒకసారి లుక్ చూడండి, ఇది ఏ టైప్లో ఉందో ఈ స్టిక్కరింగ్ ఇలా చేపిస్తే ఒకసారి కామెంట్ చేయండి మీకు నచ్చిందో లేదో. మనం చేయడం వల్ల కొంచెం ఇది హీట్ కాకపోవడం వల్ల చూడండి ఇక్కడక్కడ అతకలేదు. వాళ్ళు అయితే హీట్ చేసేస్తారు కాబట్టి ఫుల్గా టిచ్ అయిపోద్ది. ఒకవేళ ఎప్పుడైనా లెగిసిపోయినా మళ్ళీ వేసుకోవచ్చు. దూరం నుంచి అయితే వెహికల్ లుకింగ్ చూడండి ఏ టైప్లో ఉందో. అసలు ఆ గ్లాస్ కార్ ఫీల్ వస్తుంది ఆ గ్లాస్ ఆ టైప్లో వేయటం వల్ల. చాలా బాగుంది. ఎవరైనా ట్రై చేయండి, ఈ టైప్లో స్టిక్కరింగ్ చేయించుకోండి. ఇది మీకు నచ్చిందో లేదో నాకైతే కామెంట్ కూడా చేయండి. కానీ మనకి ఏసీ లేదు, ఏసీ వెహికల్ ఉన్నట్టే ఉంది, అదే మైనస్ అయింది. ఇన్ని లక్షలు పెట్టి కొనుక్కొని ఏసీ లేకుండా అవుతుంది. ఎటైనా సరే ఇటైనా సరే అసలు చూడటానికి చాలా బాగుంటుంది. ఈ టైప్లో మీ వెహికల్ ఏదైనా ఉన్నా, ఇప్పుడు రీసెంట్గా వచ్చే ఎలక్ట్రికల్ వెహికల్కి అయితే సేమ్ ఇదే టైప్లో వచ్చేస్తున్నారు, మొత్తం బ్లాక్ ఇచ్చేస్తున్నారు ఇదంతా కూడా. దాన్ని చూసి నేనైతే కాపీ చేసా. నాకైతే 150 రూపీస్లోనే, సారీ 200 రూపీస్లోనే ఖర్చు అయింది ఇదంతా కూడా. ఇది లోన మొత్తం చిన్న చిన్న స్టిక్కర్స్ ఇవన్నీ కూడా దాంట్లో మిగిలింది ఇదంతా కూడా. ఇంకా చాలా ఉంది మనకి సీటు. ఇవన్నీ అయితే ఉన్నాయి, వీటిని దాయాలి, మళ్ళీ మనకే ఉపయోగపడతాయి. ఎక్కడ పడితే అక్కడే పడేసిన. ఫ్రెండ్స్ చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే ఎలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Visit again.